ప్రియుడి మోజులో భర్తను మర్డర్ చేయించిన కిలాడీ లేడీ జైలు అధికారులకి మస్కా కొట్టింది. బ్లేడ్ ముక్కలు మింగేసి ఆత్మహత్యత్నం చేసినట్లుగా హై డ్రామాలాడింది. కిలాడి మాయ మాటలు నమ్మిన జైలు సిబ్బంది వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. అయితే డాక్టర్లు చెక్ చేసి ఏమీ లేదు అని తేల్చడంతో పోలీసులు అవాక్కయ్యారు. ఆదిలాబాద్ జిల్లా జైల్లో 2 రోజులు రిమాండ్ ఖైదీగా గడిపిన విజయలక్ష్మి సూపర్ యాక్టింగ్ తో జిల్లా జైలు సిబ్బందిని బోల్తా కొట్టించే ప్రయత్నం చేసింది. జైల్లో హై డ్రామా క్రియేట్ చేసి కడుపులో విపరీతమైన నొప్పుందని, అరెస్టు సమయంలో బ్లేడ్ ముక్కలు మింగేశారని చెప్పింది. రిమాండ్ ఖైదీ అందులోనూ మహిళ కావడంతో నిజమేనేమో అని నమ్మారు పోలీసులు. నిందితురాల్ని కాపాడేందుకు హుటాహుటిన రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. ఎండోస్కోపీ నిర్వహించిన డాక్టర్లు కడుపులో బ్లేడ్ ముక్కలు లాంటివి లేవు అని తేల్చారు. 24 గంటలు అబ్జర్వేషన్లో పెట్టిన వైద్యులు నిందితురాలు ఆరోగ్యంగానే ఉందంటూ డిశ్చార్జ్ చేశారు. భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేయించిన నిందితురాల్ని కూడా నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ వాపోయారు జైలు సిబ్బంది. గజేందర్ ను లవ్ మ్యారేజ్ చేసుకున్న విజయలక్ష్మి రాథోడ్ మహేష్ తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడన్న కారణంతో సుపారీ ఇచ్చి భర్తనే మర్డర్ చేయించింది. 40 ఏళ్ల ప్రభుత్వ ఉపాధ్యాయుడు గజేందర్ ను సుపారీ గ్యాంగ్ తో దారుణంగా చంపించేసింది. అయితే విజయలక్ష్మికి ప్రియుడు రాథోడ్ రమేష్ కి మధ్య ఫోన్ సంభాషణలు, మెసేజ్ల ఆధారంగా పోలీసులు ఈ కేసును ఛేదించారు. ఆమెను జైలుకు తరలించారు. రిమాండ్ ఖైదీగా ఉన్న ఆమె సూసైడ్ డ్రామాలాడి జైలు అధికారులనే బురిడి కొట్టించింది.